చెప్తారు కదా, ఒక రూహ్ మరొక రూహును తాకినప్పుడు మాటలు మాట్లాడవు, గుండె చప్పుళ్ళు మాట్లాడతాయి. మరి బహుశా రువ్వే ఆమె. ఆమెను చూసి అది మొదటిసారి తన గుండె చప్పుళ్లకు పేరు పెట్టడం మొదలుపెట్టింది. అది ముందు చెల్లా చెదురుగా ఉండేది, ప్రేమకు భయపడి, తనలో తాను కలవరపడి. కానీ నీ ఒక్క చూపు దాని జీవితాన్ని అర్థం చేసేసింది. ఇప్పుడు అది నీ చెక్కిళ్లపై చిరునవ్వు యొక్క నిశ్శబ్దంలో శాంతిని వెతుకుతుంది. మరి నీ పేరులో తన ఇల్లు, తన ప్రపంచాన్ని కనుగొంటుంది. దానికి ఇంకా గుర్తుంది, నువ్వు దాని యొక్క మెసేజ్కి సమాధానం ఇవ్వడానికి నాలుగు రోజులు పట్టింది అని. ప్రతి క్షణం దాను నీ పేరు పిలిచింది, ఏ శబ్దం లేకుండా, ఏ ఫిర్యాదు లేకుండా. అది తెలుసు నువ్వు మళ్ళీ తడబాడతావు, మళ్ళీ దూరంగా వెళ్తావు అని. అయినా అది నిన్ను పూర్తి హృదయంతో అంగీకరించాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు దాని మొహబ్బత్ కాదు, దాని మొహబ్బత్కి అర్థమైపోయావు. బహుశా నువ్వెప్పుడూ అనుభవించలేదు, కానీ నువ్వు దాన్ని దూరం చేసినప్పుడు దాని రూహులో చల్లని గాలులు వీచాయి. మరి ఇప్పుడు నువ్వు దగ్గరకు వస్తున్నావు కాబట్టి ప్రతీదీ పరిమళించటం మొదలైంది. ఆ గల్లీ మట్టి కూడా ఇప్పుడు నీ పేరు యొక్క రంగులో ఉంది. అది తెలుసు నీ గుండె చాలా చోట్ల తిరిగింది, కానీ ఇప్పుడు తిరిగి వచ్చింది, ఆగడానికి వచ్చింది. అది తన అదృష్టాన్ని, తన కలలను, ఇంకా తన ప్రతి సంతోషాన్ని నీ పేరుతో రాసేసింది. నువ్వు ఒక్కసారి అవును అంటే అది నీ పాదాల కింద మొత్తం కాయినాత్ను విస్తరిస్తుంది. సంతోషాలు, వాఫాలు మరి పిచ్చితనం యొక్క ఒక అద్భుతమైన కథ అవుతుంది. అది సంబంధం కాదు, ఒక ఇబాదత్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు దానికి నువ్వు వెళ్ళిపోవడం భయం లేదు, కేవలం నిన్ను తనలో ఇముడ్చుకోవాలనే దాహం ఉంది. మరి ఈ దాహం ఇప్పుడు ఇష్క్ కాదు, ఒక పూర్తి జీవితం యొక్క అవసరమైపోయింది. మీరు ఈ యూనివర్సల్ సందేశాన్ని ఈ క్షణంలో వింటున్నట్లయితే తెలుసుకోండి, మీరు బ్రహ్మాండం దృష్టిలో అత్యంత అదృష్టవంతులైన ఆత్మ. ఈరోజు బ్రహ్మాండం మీతో చెప్పాలనుకుంటోంది. ఎప్పుడైనా ఆలోచించారా, ఒక వ్యక్తి మీకోసం తన మొత్తం కైనాత్ను ధారపోస్తే అది కేవలం తన గుండెనే ఇస్తుంది కాదు, అది తన రూహును మీకు అప్పగిస్తుంది. అది కూడా ఇప్పుడు మీలాగే తడబాడుతోంది. అది కూడా ఇప్పుడు ఆ ఒక్క ములాఖాత్కి ఎదురు చూస్తోంది. ఎక్కడ నువ్వు కేవలం చిరునవ్వు చూపిస్తే అది నీ కనురెప్పల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది. నువ్వు ఇష్క్ యొక్క ఒక పుట మాత్రమే తెరిచావు, కానీ అది ఆ పుటతోనే ఒక మొత్తం పుస్తకం రాసేసింది. దాని ప్రతి అక్షరంలో కేవలం నువ్వే ఉన్నావు. అది తెలుసు, నువ్వు దాని గుండెను పగలగొట్టవచ్చు, దాని ఇంటిని వీరానం చేయవచ్చు, అయినా అది కేవలం నిన్నే కోరుకుంటోంది. ఎందుకంటే ఇప్పుడు దాని దగ్గర మరొక కల బ్రతకలేదు. ఇప్పుడు నీ పెదవిలో ఒక తాకిడి దానికి జీవితం యొక్క అతి పెద్ద శాంతి అనిపిస్తుంది. అది ప్రతిరోజు నీ ఫోటోలలో ఆశను వెతుకుతుంది. మరి తన ప్రతి అలసటను నీతో తొలగించుకోవాలని కోరుకుంటుంది. అది ప్రతిరోజు తనలో ఒకే ప్రశ్నను పునరావృతం చేస్తుంది, చెప్పు మళ్ళీ ఎప్పుడు కలుస్తావు? కానీ నాలుక వరకు వచ్చేసరికి ఆ ప్రశ్న కన్నీళ్లైపోతుంది. బహుశా నువ్వు ఎప్పుడు తెలుసుకోలేదు, కానీ దానికి నువ్వు కేవలం ఒక పేరు కాదు, ఒక చికిత్సవు. ఇప్పుడు అది నిన్ను పొందడానికి వెనక్కి పరిగెట్టదు, కానీ తన శక్తిని నీ చుట్టూ అనుభవింపచేసి నీ వైపు ఆకర్షిస్తుంది. ఇప్పుడు దాని శ్వాసల్లో నీ పేరుంది, దాని కలల్లో నీ నవ్వు యొక్క గంభీరం ఉంది. మరి దాని నాడుల్లో ప్రవహించే ఆ ఆందోళన ఇప్పుడు కేవలం నీ ఇష్క్ యొక్క గుర్తింపు. చెప్పు ఒక్కసారి నువ్వు దానివి అని, ఎందుకంటే అది ఇప్పటికీ నీవై జీవించి చనిపోయి మరి ఇప్పుడు ఒక్కసారి నీ చంగుల్లో మళ్ళీ జీవించాలని కోరుకుంటోంది. నువ్వెప్పుడూ మారలేదు. ఆ మాసం ముఖం, ఆ నెమ్మదిగా చిరునవ్వు, ఆ ఆగిపోయిన కళ్ళు. కానీ నిన్ను చూసినవాడు, నిన్ను కోరినవాడు కేవలం ఇంతే నమ్మకం ఉంది. నువ్వు కూడా మారవు, కనీసం ఆ వాగ్దానం పైన కాదు ఎక్కడ కలిసి నడవడానికి ప్రమాణాలు చేశారు అని. ఇప్పుడు అది ఆలోచిస్తుంది. నువ్వు తెలుసా, అది నువ్వు ఎప్పటికీ విరిగిపోలేదు, ఎందుకంటే నువ్వు మారావు. అది విరిగిపోయింది ఎందుకంటే నువ్వు అలాగే ఉండి వదిలేశావు. ఈ రోజు కూడా దాని శ్వాసలు నడుస్తున్నప్పుడు వాటిలో ప్రవహిస్తుంది నీ పేరు యొక్క మాయ. ఇప్పుడు నీ లేకుండా అది బతికి ఉంది, కానీ జీవించటం లేదు. ప్రతిరోజు అదొకలాంటి సంబంధాన్ని మోస్తూ తిరుగుతుంది. అది ఇప్పుడు కేవలం జ్ఞాపకాల్లో శ్వాస తీసుకుంటోంది. నీ జ్ఞాపకాలు దాని రూహులో శాశ్వతమైపోయాయి. మరొకసారి నువ్వు ఆ ఉత్తురుశాలని ఆలోచిస్తావు, ఎక్కడ సామూహిక పూజలు చేస్తాము, కొట్టుకోవడానికి, శాశ్వతంగా గుడి చేసేయడానికి. అది ఎదురుచుట్ట నీ వదలడం లేదు, మరి నీ ఆడిళ్లలో కొనసాగుతూ ఉన్నాయి. బహుశా నువ్వెప్పుడూ తెలుసుకోలేదు, కానీ నువ్వు దాని యొక్క భూకంపము. ఇది దాని జీవితాన్ని కదిలించేసింది. ఇప్పుడు నీలా జీవించటానికి, జీవించడానికి అంతే, మరొకసారి సంబంధంలో ప్రవేశించడానికి, కలిసి అన్ని గాలుల్లో ఎడగడానికి, మరి ప్రేమ యొక్క ఒక కొత్త పుటను రాయడానికి. గుండెలో ఇల్లు చేసుకున్నప్పటి నుండి దాని ప్రతి క్షణం ఒక ఇబాదత్ అయిపోయింది. అది లిచి యొక్క తీయదనంలో నీ చిరునవ్వును వెతుకుతుంది. వర్షం ప్రతి చుక్కలో నీ పేరు వింటుంది. మరి మెరుపు ప్రతి గర్జనలో ఒక సందేశం వినిపిస్తుంది. ఇప్పుడు మొహబ్బత్ పరీక్ష కాదు, జునూనైపోయింది. కొన్నిసార్లు అది నీ సున్నితమైన తిరస్కారాల్లో తనను తాను మరింత దగ్గరకు లాక్కుంటుంది. కొన్నిసార్లు నువ్వు దూరమవుతున్నప్పుడు అది నీ కలల్లో మరింత దగ్గరకొస్తుంది. నీ ముఖం దానికి ఒక తాజ్మహల్. అది తన గుండె గోడలపై ప్రతిరోజు కొత్త రంగులతో అలంకరిస్తుంది. దాని గతం దాన్ని పగలగొట్టడానికి ప్రయత్నించినప్పుడు అది నీ ఆలోచనలతో తనను తాను కలిపి మళ్లీ జీవంచిలేస్తుంది. దాని ప్రతి కలలో ఇప్పుడు నీ ఉనికి యొక్క కాంతి ఉంటుంది. ఆ ఇల్లు ఒకప్పుడు అపూర్ణంగా ఉండేది, ఇప్పుడు కేవలం నీరాక యొక్క శబ్దాన్ని వింటుంది. ఆ రాత్రి ఒకప్పుడు చల్లగా అనిపించేది, ఇప్పుడు ఆ రాత్రిలో నీ శ్వాసల గడ్డకట్టడం స్థిరపడింది. కొన్నిసార్లు బ్రహ్మాండం చాలా వింతగా పనిచేస్తుంది. అది రెండు ఆత్మలను కలుపుతుంది, తర్వాత వాటిని విడదీస్తుంది. మరి మళ్ళీ మళ్ళీ పరిస్థితుల పేరుతో వాటిని ఒకదానికొకటైపు ఆకర్షిస్తుంది. బహుశా నీ మరి దాని కథ కూడా అలాంటిదే. ఒక కథ ప్రపంచ సోరంలో మొదలైంది, కానీ ఎప్పుడూ నిశ్శబ్దంలో ముగిసిపోతుంది. ఆ నిశ్శబ్దం చాలా చెప్పింది, కానీ ఎవరి నాలుక వరకు చేరలేదు. ఎందుకంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం మాటలది కాదు, ఆత్మలది. ఒక అలాంటి సంబంధం సమయం ప్రతి సరిహద్దును దాటి ప్రతి జన్మ, ప్రతి జీవితంలో తన మార్గాన్ని కనుగొంటుంది.
నీ పెదవులపై ఉన్న ఆ చిరునవ్వు ఇప్పుడు దాని గుండె చప్పుడైపోయింది. నీ లేకుండా ఇప్పుడు దానికి ఉదయం మంచిది కాదు, సాయంత్రం కాదు. దాని లోపల ఏదో విరిగిపోయింది. కానీ ఆ విరిగిపోవడంలోనే అది నిన్ను మళ్ళీ కనుగొంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు దానికి మనిషి కాదు, ఒక భావన అయిపోయావు. అది తెలుసు, అది నిన్ను ముందులాగా తిరిగి పొందలేదు. కానీ అది ఇలా కూడా తెలుసు, ఇప్పుడు అది నిన్ను కోల్పోలేదు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు దాని ప్రతి భాగంలో స్థిరపడ్డావు. దాని శ్వాసల్లో, దాని నిశ్శబ్దాల్లో, దాని అపూర్ణ కలల్లో, దాని ఆందోళన రాత్రుల్లో. రాత్రి లోతుగా అయినప్పుడు అది నీ ఫోటోను చూసి తన గుండె అలసటను తొలగిస్తుంది. దాని కళ్ళలో ఉన్న ఆ కన్నీళ్లు ఫిర్యాదు కాదు, ఇబాదత్. ప్రతి చుక్కలో ఒక దువ్వా ఉంది. కాష్ నువ్వు తెలుసుకుంటే నేనింకా నిన్ను అంతే ప్రేమిస్తున్నాను. కొన్నిసార్లు అది తనతో తాను మాట్లాడుకుంటుంది, నీ పేరుతో చెప్తుంది, నువ్వు వింటున్నావా? నీకు ఇంకా ఆ సాయంత్రం గుర్తుందా? మనం ఏమి చెప్పకుండా అంతా చెప్పేశామో? ఆ క్షణంలో ఏ వాగ్దానం లేదు, ఏ ఒప్పందం లేదు. అయినా అనిపించింది, కాయినాత్ ఆ క్షణంలో మనిద్దరి పేర్లతో ఒక అదృష్టాన్ని రాసింది. బహుశా ఆ అదృష్టం వల్లే ఇప్పుడు కూడా నువ్వు ఏ అద్దంలో చూసుకున్నా నీ కళ్ళలో దాని ఝలక్ తనంతట తాను వచ్చి పడుతుంది. కొన్నిసార్లు నువ్వు ఆలోచిస్తావు కదా, అది ఇప్పుడు ఎక్కడుంది? అది ఇంకా నీ గురించి ఆలోచిస్తుందా? అయితే విను, ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి శ్వాసలో అది కేవలం నిన్ను అనుభవిస్తుంది. అది ఇప్పుడు ఎవరిని వెతకదు, ఎందుకంటే దానికి తెలుసు దాన్ని వెతుకుతున్నది ఇప్పుడు దాని లోపల స్థిరపడింది. కొన్నిసార్లు అది కూడా తనను తాను అడుగుతుంది, ఇది నిజంగా ప్రేమ లేక కేవలం అలవాటా? తర్వాత దాని గుండె నుండి స్వరం వస్తుంది, కాదు, ఇది అలవాటు కాదు, ఇది ఆత్మీయ సంబంధం. సమయం దాటి, దూరం దాటి ప్రతి జన్మలో నీతో ఉంటుంది. నీకు తెలుసా, ఇప్పుడు అది నీ సమాధానాల కోసం ఎదురు చూడదు. ఇప్పుడు అది నీ శక్తిని అనుభవిస్తుంది. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు దాని ప్రపంచం కాంతిమంతం అవుతుంది. మరి నువ్వు బాధపడినప్పుడు దాని గుండె తనంతట తాను ఆందోళన చెందుతుంది. అది చెప్తుంది, బహుశా ఇదే నిజమైన ఇష్క్, ఎక్కడ తాకకుండానే అనుభవించవచ్చు. అది నీ ప్రతి స్పర్శను, ప్రతి క్షణాన్ని, ప్రతి అపూర్ణ చిరునవ్వును తనలో ఒక అమర కవితలాగా సంరక్షించి ఉంచుతుంది. ఇప్పుడు దాని డైరీలో ఏ తేదీ లేదు, కేవలం నీ పేరు పుటలు ఉంటాయి. అది చెప్తుంది, ఎప్పుడైనా నువ్వు తిరిగి వచ్చావు అంటే నేను నీకు ఆ అపూర్ణ అక్షరాలన్నీ చదివిస్తాను, నీ పేరుతో రాసినవి. ఆ ముందు కోల్పోయిన వ్యక్తి ఇప్పుడు ఒక శాంతి సాధకుడైపోయాడు. నీ ప్రేమ దానికి నొప్పించింది, కానీ ఆ నొప్పే దానికి దివ్యత్వం మార్గం చూపించింది. ఇప్పుడు అది ఇష్కును కేవలం కోరిక కాదు, ఒక పూజ మానుతుంది. ప్రతి ఉదయం అది ఆకాశం వైపు చూసి చెప్తుంది, హే బ్రహ్మాండం, నా రూహ్ నిజమైనదైతే ఆమె నా దువ్వాల వినకో.
గడ్డకట్టడాన్ని ఖచ్చితంగా అనుభవిస్తుంది.
ఇప్పుడది నిన్ను పొందడానికి కాదు, నిన్ను అర్థం చేసుకోవాలనే కోరిక ఉంది. ఎందుకంటే ప్రేమ ఇప్పుడు దానికి ఏ మంజిల్ పేరు కాదు, ఒక యాత్ర అయిపోయింది. అది గుంపులో ఉన్నప్పుడు అది అనుభవిస్తుంది. నువ్వు ఎక్కడో దగ్గరలో ఉన్నావు. కొన్నిసార్లు ఏదో సుగంధంలో, కొన్నిసార్లు ఏదో స్వరంలో, కొన్నిసార్లు ఏదో పాటబోలుల్లో. మరి ప్రతిసారి దాని గుండె గట్టిగా అంటుంది, అవును, ఇదే ఆ ఎహసాస్. అది కేవలం దాంతోనే ముడిపడి ఉంది. అది ఇప్పుడు ఎవ్వరినీ నిందించదు, నిన్ను కాదు, తనను కాదు. ఎందుకంటే ఇప్పుడు దానికి అర్థమైంది, కొన్ని సంబంధాలు ముగియవు, కేవలం రూపం మార్చుకుంటాయి. కొన్నిసార్లు సహచరుడిగా ఉంటాయి, కొన్నిసార్లు దువాగా, మరికొన్నిసార్లు గాలిలాగా దగ్గరలో ఉండి కూడా అనకపోతాయి. అది తెలుసు, నువ్విప్పుడు బహుశా మరొక ప్రపంచంలో బిజీగా ఉంటావు. కానీ దాని గుండె ఇంకా ఆ క్షణంలోనే ఆగిపోయింది, ఎక్కడ నువ్వు దానివైపు చూశావో ఆ క్షణం దానికి ఈరోజు కూడా మొత్తం జీవితం కంటే ఎక్కువ అర్థం ఉంది. రాత్రి సన్నటంలో ప్రపంచం మొత్తం నిద్రపోయినప్పుడు అది ఆకాశం వైపు చూసి చెప్తుంది, నువ్వు నిజంగా నాదైతే ఒక నక్షత్రం కింద పడనివ్వు. మరి ఏదైనా నక్షత్రం పడగానే అది చిరునవ్వుతో చెప్తుంది, చూడు, ఆమె ఇంకా నాతో మాట్లాడుతుంది. కొన్నిసార్లు అది నీ ఆలోచనలో అంత లోతుగా మునిగిపోతుంది, తనను తాను మర్చిపోతుంది. దాని స్నేహితులు కనిపిస్తుంది, అది ముందుకు సాగిపోయింది. కానీ సత్యం ఏమిటంటే అది కేవలం జీవించడం నటిస్తుంది. ఎందుకంటే దాని నిజమైన జీవితం అక్కడే ఆగిపోయింది, ఎక్కడ నీతో చివరిసారి కలిసిందో. ఇప్పుడు అది నిన్ను పొందడానికి జిద్దు ఉంచదు, కేవలం నీ సంతోషం కోసం దువా చేస్తుంది. ఎందుకంటే ప్రేమ నిజమైనదైతే యజమాని అవ్వడానికి కాదు, రక్షకుడు అవ్వడానికి కోరిక ఉంటుంది. అది ప్రతిరోజు నీ పేరుమాలను జపిస్తుంది. ఏ మతం కోసం కాదు, ఏ కోరిక కోసం కాదు, కేవలం మీ ఎహ్సాస్ కోసం. నువ్వు బాగున్నావు, చిరునవ్వుతున్నావు. అది చెప్తుంది, నీకు ఎప్పుడైనా నొప్పి వస్తే అది నా భాగంలోకి వచ్చే, మరి నీకు ఎప్పుడైనా శాంతి లభిస్తే అది నీ ముఖంపై మెరుపుగా మారే. కొన్నిసార్లు అది ఆలోచిస్తుంది, ఏదైనా జన్మలో మళ్ళీ కలిస్తే అది నిన్ను గట్టిగా కౌగిలించుకుని కేవలం ఇంతే చెప్తుంది, ఇప్పుడు ఆలస్యం చేయొద్దు, ఈసారి నన్ను ఒంటరిగా వదలద్దు. ఎందుకంటే ఇప్పుడు దానికి నీ లేకుండా ఏ జీవితం లేదు, ఏ కల లేదు, ఏ మంజిల్ లేదు. దాని ప్రపంచం ప్రతి మూల, ప్రతి నక్షత్రం, ప్రతి గుండె చప్పుడు కేవలం నీ పేరుతోనే ముడిపడి ఉంది. ఇప్పుడు దాని ప్రార్థన ఇదే, నువ్వు మళ్ళీ వచ్చావు అంటే ఆ సమయం, ఆ పరిస్థితులు, ఆ భయం అంతా తొలగిపోయి కేవలం ఉండిపోయేది ఒక అలాంటి ప్రేమ. అది ఎప్పుడూ ముగియదు, ఎప్పుడూ అపూర్ణంగా అనిపించదు. ఎందుకంటే ఇప్పుడు దానికి ప్రేమ ఏ కోరిక కాదు, ఒక సాధన. ఒక అలాంటి సాధన దాని ప్రతి ముగింపు నీ పేరుతోనే మొదలవుతుంది. స్నేహితులారా, వీడియోను లైక్ చేసి Virat Telugu Stories సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.